అని కాస్తంత చమత్కారంగా ఆచార్యుల వారు ఈ శ్లోకంలో అంటున్నారు. గభీరే కాసారే విశతి, విజనే ఘోర విపినే విశతి, విశాలే శైలే చ భ్రమతి, కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతస్సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ నజానాతి కిమహో. ఉన్న చోటనే ఉండొచ్చు, ఉన్న చోటనే ఉండి మనస్సు అనేటువంటి పుష్పాన్ని ఆ పరమేశ్వరుడికి సమర్పించవచ్చు, సమర్పించి సుఖంగా హాయిగా ఉండవచ్చు, పరమసుఖాన్ని కూడా పొందవచ్చు. అది కాక మిగతా శ్రమలన్నీ పడుతున్నాడు అని ఈ శ్లోకంలో ప్రస్తావన చేస్తున్నారు. అదేంటండి, భక్తులు చేసేటువంటి పనులు శ్రమే అని చెప్పుకుంటే ఏం లాభం? పరమేశ్వరుడి మీద భక్తిని పొందాలి. మనస్తే పాదాబ్జే నివసతు అని అన్నారు. మనస్సు పాదాబ్జంలోని పాదారవిందాల మీద ఉండాలి అన్నారు. అలాగే కరశ్చాభ్యర్చాయాం అని అన్నారు. నా చేతులు నిన్ను పూజించటంలో వ్యాపృతమైపోని అని కూడా ఇంతకుముందు మీరే అన్నారు. అని ఏదో ఆ పూజ చేద్దాం కదా, పూజకి పూలు కదా కావాలి, ఆ పూల కోసం ఎక్కడెక్కడ దొరికితే అక్కడక్కడలా వెళ్ళి వెతికి పట్టుకొచ్చి పూజ చేద్దాము అని అనుకుంటే ఇప్పుడు చిచి చిచి జడమతి, వాడికి సరి అయిన బుద్ధి లేదు, జాడ్యము, నజానాతి, వాడికి ఏం తెలియదు, మనస్సు అనేటువంటి పుష్పాన్ని సమర్పించేస్తే చాలు అని అంటున్నారేంటి? కొంచెం పూర్వోత్తర సందర్భ విరోధము ఉంది. అదేవిధంగా భక్తులు చేసేటువంటి పూజని సరిగ్గా ప్రదర్శించటం లేదేమో అనేటువంటి సందేహాన్ని కూడా ఇది తావిస్తోంది అని మనకు సందేహం కలగచ్చు. కానీ ఆచార్యుల వారు చాలా చక్కగా ఈ శ్లోకాన్ని సరి అయిన సమయంలో సరి అయిన సందర్భంలో తీసుకొచ్చి ఇక్కడ ఉంచి మనకు ఒక కొత్త భావన అందేటట్లుగా సహకరిస్తున్నారు. ఎలా సహకరిస్తున్నారు అంటే, ఇంతకుముందు కరశ్చాభ్యర్చాయాం అని చెప్పారు కదా, పూజ చేసుకోవాలి, చేతులతో కేవలం పరమేశ్వరుడి యొక్క పూజను మాత్రమే చేసే పరిస్థితి ఉండాలి అని చెప్పారు కదా. ఆ పూజ చేయటంలో ప్రధానమైనటువంటి భాగం పుష్పాలది అని అనుకోవచ్చు. పూజ చేయటం అంటేనే మనకు సహజంగానే పూలు గుర్తొస్తాయి కాబట్టి పూలతో పరమేశ్వరుడిని పూజించటం అనేది అందులో అంతర్లీనంగా కలిసిపోయి ఉంది. ఆ పూజలు చేయటాన్ని రకరకాల ప్రయోజనాల కోసం రకరకాల విధానాలలో పురాణాలు మొదలైనటువంటి గ్రంథాలు మనకు చెప్పినాయి. అందులోనూ శివ పూజకు ఉపయోగించే పూలు, ఆ ఉపయోగించేటువంటి పూల యొక్క పరిమాణము, ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధంగా పూజ చేస్తే ఏ రకమైనటువంటి ఫలితం అందుతుంది అనే విషయాన్ని చాలా ప్రామాణికంగా ప్రమాణ గ్రంథాలు తెలిపినాయి. అయితే అవి తెలిపిన అంశాలను కొన్ని అంశాలను అర్థం చేసుకుంటున్నారు, ఒక అంశాన్ని మాత్రం కొంచెం పక్కన పెట్టేస్తున్నారు.
ఆ ప్రామాణిక గ్రంథాలు తెలిపినటువంటి అంశాలన్నిటినీ తెలుసుకుంటూ ప్రధానమైన అంశాన్ని కూడా తెలుసుకోవాలి, తెలుసుకుని సాధన చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని బోధించడం కోసం ఆచార్యుల వారు చమత్కారంగా ఈ శ్లోకాన్ని చెప్తున్నారు. పరమేశ్వరుడు యొక్క పూజా విధానం, పూలతో పరమేశ్వరుని పూజించే విధానాలను చెప్పినటువంటి పురాణ గ్రంథాలు లేదా ఆ శివభక్తిని పెంచేటువంటి గ్రంథాలు రకరకాల పూజా విధానాలు, రకరకాల పూలు ఇవన్నీ చెప్పినాయి. అందులో ఇరవై తామర పువ్వులు, వీటికి ప్రస్థం అని పేరు పెట్టినాయి. ప్రస్థం అంటే సుమారుగా ఐదు కిలోల బరువు ఉండేటువంటి సమూహం. ఇరవై తామర పూలు సుమారుగా ఐదు కిలోల బరువు తూగొచ్చు. తామర పువ్వు కొంచెం పెద్దదిగా ఉంటే గనక. ఒకవేళ బరువు తూగకపోయినా ఇది ప్రస్థం అని అనుకుంటే తప్పేం లేదు. ఆ ఇరవై తామర పూలతో గనక పరమేశ్వరుణ్ణి అర్చించినట్లయితే, పరమేశ్వరుడికి పూజ చేసినట్లయితే, ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే ఆ కోరిక తీరి తీరుతుంది. కోరిక గనక కోరకపోతే, ఏ కోరిక కోరకపోతే మోక్షం అనేది కలుగుతుంది అని ఆ పురాణ గ్రంథమే మనకు చెప్తోంది. ఇరవై తామర పూలు, ఇరవై తామర పూలతో పూజ చేస్తే కోరిన కోరిక తీరుతుంది, లేకపోతే మోక్షమే కలుగుతుంది.